నా పేరు సువర్ణలక్ష్మి అండి. మా ఇంటి దగ్గర మేము వెనక ప్రహరీ పెట్టుకొని ఉన్నాం కదా, అది వాళ్ళు మాకు అతికించి పెట్టున్నారండి. మేము దాన్ని ఆరోగ్య సమస్యల దృష్ట్యా మమ్మల్ని తీసేయమని చెప్పారు వాస్తు వాళ్ళు చూసి. ఆ సమస్య కోసం మేము వాళ్ళని అడిగామండి, ఎవరి గోడ వాళ్ళని పెట్టుకుందాం తీసేసని పెద్ద మనుషుల ముందు మాట్లాడుకున్నాము. దాని ప్రకారమే చేద్దాం అనుకున్నాము. మేము సగం గోడ తీసేసాము, వాళ్ళ గోడ ఆగిపోయింది. అది తీస్తే మన గోడ పెట్టుకోవాలా, దాని కాడ వాళ్ళు ఏమంటే అడ్డం తిరిగి కొంచెం మాట్లాడారు సార్. మేము దాన్ని తీసేసి కంప్లైంట్ వాళ్ళు వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారు సార్ పోలీస్ స్టేషన్లో. మేమేమనంటే ఇంకా దాన్ని మాకు వాళ్ళకి కుటుంబ సమస్యలే కానీ అది రాజకీయ సమస్య కాదు, దానికి రాజకీయ రంగు పొలమద్దు, మాకు వాళ్ళకి ఎలాంటి గొడవలు లేవు, మేము దాన్ని పరిష్కరించుకునే దిశగానే పోతున్నాము. ఎవరి గోడ వాళ్ళు పెట్టుకుంటున్నాము, అది డిసైడ్ చేసుకున్నాము ఉదయం పెద్ద మనుషుల మధ్యలో వాళ్ళు సెటిల్ చేశారండి. ఎవరి గోడ వాళ్ళు పెట్టుకునేటట్టు మధ్యలో గ్యాప్ ఇచ్చి మా హద్దు మీద మేము, వాళ్ళ లోపల వాళ్ళు, ప్రహరీ గోడ అంతా క్లియర్ అయింది. రాజకీయంగా మాత్రం మేము రాజకీయంగా ఏం లేదు, మేము రాజీ అయిపోయాం ఇద్దరమే.
నమ్మ సార్, మాది ముసునూరు గ్రామం. 15 సంవత్సరాలు మేము ఆ గోడ పెట్టుకున్నాము. వాళ్ళకి మాకు గొడవలు సమస్యలు ఏం లేవు. గోడ తీసుకుందామని ఒప్పుకున్నారు. మళ్ళీ గోడ తీసేటప్పుడు సగం తీసినాక వద్దులే మా పిల్లలు ఒప్పుకోలేదన్నారు. అట్టేంది పెద్ద మనుషుల ముందర ఒప్పుకున్నాం కదా, ఇంకా గోడ తీసుకునే దానికి సమస్య ఏముందయ్యా అని నేను చెప్పి అడిగాము. ఇంకా తర్వాత మా గోడ తీసిన దాకా గమ్ముగున్నారు. వాళ్ళు గోడ తీసేటప్పుడు కొంచెం ఇట్లా అన్నారు. అన్న తర్వాత మేము గోడ తీస్తున్నాము. తీసేటప్పుడు ఆ గోడ ఇట్లా అప్ అండ్ డౌన్గా ఉంది. వాళ్ళ గోడ కింద trending వాళ్ళకి గోడ ఒరిగి పడిపోయింది సార్. ఇది జరిగిన విషయము. వాళ్ళకి మాకు ఎలాంటి సంబంధం లేదు. ఈ రాజకీయ పరంగా మేము పోలేదు. రాజకీయంగా వద్దు, మాకు వాళ్ళకి ఏ సమస్యలే, రాజకీయంగా అసలు పొలవనే వద్దు, రాజకీయ మాటలు మాకు అవసరం లేదు. అది
ముసునూరు గ్రామంలో సచివాలయం దగ్గర మహేష్ రెడ్డి అని మా తమ్ముడు సమస్య ఆరోగ్య సమస్యగా ఉందని ఒక గోడ ముందుకు వచ్చిందని చెప్పి చెప్పడంతో సరే వచ్చి సరి చేసుకున్నాం, మాట్లాడుకున్నామని చెప్పి దాన్ని పెద్ద మనుషుల ముందు మాట్లాడుకొని గోడ తీసాము. ఈ విధంగా గోడ యువతల పక్క వచ్చిన దానివల్ల వాళ్ళ ఆరోగ్య సమస్యలు ఉన్నాయన్నారు. దానికోసం గోడ తీసాము. కానీ అవతల వ్యక్తులు యువతలు ఆనిచ్చి పెట్టారు గోడని. ఆనిచ్చి పెట్టిన దానివల్ల ఇది గోడ తీయడంతో ఆ గోడ కూడా ఆటోమేటిక్గా పడిపోయింది. పడిపోయిన తర్వాత మేము ఏం చెప్పామంటే మా స్థలంలో ఉన్న కూడా మేము తీగ మీద జారిపోయింది, అది వ్యక్తుల మీద పడుతుంది అని చెప్పాము. దాని గురించి వదిలేసి రాజకీయ కోణంలో ఇంకోలా ఇంకోలా చూసుకొని ఇదేదో టీడీపీ నాయకులు అరాచకాలు అంటారు. టీడీపీ అరాచకాలు ఎక్కడున్నాయో చూపించండి.
ఇంకోటి వచ్చి ఏంది, అధికార బలంతో గోడను వాళ్ళు కూల్చారంట. గోడ కూల్చే గోడ కూడా కాదు అది. అంత వ్యక్తి అవసరం లేదు, అది అంత కూల్చాల్సిన అవసరం లేదు. ఎవరైనా దమ్ముంటే ఇక్కడికి వచ్చి స్పాట్లోకి వచ్చి చూసుకొని ఎవరు హద్దులోకి ఎవరున్నారో చూసుకొని మాట్లాడగలిగితే బాగుంటుందని మేము సవినయంగా చెప్తున్నాం. మీడియా మిత్రులకు నమస్కారం.
దోశాడు కాబట్టి నా గోడ మళ్ళీ ఇప్పుడు రాజీకి వచ్చేది కాబట్టి సర్దుకున్నా అంత మటుకు.
ఏం రాజకీయ కలహాలు ఏం కాదు.
నాకేం రాజకీయం వద్దు, ఏం వద్దు.
రాజకీయ కలహాలు ఏం కాదు.